Hey church, praise the Lord. అందరికీ మరొకసారి సెల్ గ్రూప్ నుండి మీ అందరి ముందు ఒక సాక్ష్యము. గత వారము బ్రదర్ది సాక్ష్యం చూసి మీరందరూ ప్రార్థన చేసినట్టుగా ఈరోజు ఇదిగో వీళ్ళు భార్య భర్తల గురించి రెండు మాటలు మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను.
అవును అవును తండ్రి ప్రభా.
తన పేరు అన్నమ్మ, ఈయన పేరు కాసిము. వీరికి చక్కటైన దీవెనకరమైన బిడ్డలున్నారు. అయితే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు తన లైఫ్ లో అంటే, ఎప్పుడు చూసినా గొడవ పడేటోడు, బాగా భార్యను కొడతాడు, తాగుతాడు.
ఎస్
ఒక విధంగా చెప్పాలంటే ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయాడు. తను చాలా కష్టపడ్డది పిల్లలతో, తను ఒంటరిగా పోరాడుతూ ఉద్యోగం చేస్తూ పిల్లలను ఎదిగిస్తూ ఉంటున్న సమయంలో చాలా కన్నీళ్లు కార్చింది. ప్రార్థన చేశాము మేము సెల్ గ్రూప్ గా. ప్రార్థన ప్రతిసారి చూసేసరికి ఈయన కనబడడు. ఎక్కడైనా ఉంటే తాగి ఫ్రెండ్లతో, స్నేహితులతో, తల్లిదండ్రుల దగ్గర కూడా కాదు, ఎక్కడో ఉంటాడు, చేస్తాడు, నచ్చినట్టు ఉంటాడు, కానీ బాగా తాగుతాడు. కానీ ప్రార్థన, తన భార్య ప్రార్థన, తన యొక్క తల్లి అత్తగారి ప్రార్థన, సంఘం యొక్క ప్రార్థన, గృహాల కూడికలలో మేము చేసిన ప్రార్థన, ఈ గృహ కూడికలు చేసే ప్రతిసారి మేము ఆయనకు మిస్ అయ్యాము. కానీ దేవునికి స్తోత్రం.
అవును తండ్రి.
బైబిల్లో ఉంది కదా, తప్పిపోయిన గొర్రె మళ్ళీ దొరికినప్పుడు కాపరికి ఎంత సంతోషం దొరుకుతుందో, ఈ గృహ కూడికలో మేము అంతో సంతోషించాము వాళ్ళ ఫ్యామిలీని ఈ విధంగా వీళ్ళిద్దరిని కలిసి చూడడంలో. ఆ రోజు వీళ్ళ అత్తగారు భార్య, నా భర్త ఎంతో చెడ్డవాడు పాస్టర్ గారు అని సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు, నా అల్లుడు తాగుబోతూ ఒక మూర్ఖుడు అని సాక్ష్యం ఇచ్చిన అత్తగారు, గత వారం క్రితము మేము దీనికంటే ముందు సెల్ గ్రూప్ లో ఎంత చక్కగా సాక్ష్యం ఇచ్చారు అంటే, ఆయన బాప్తిసం తీసుకున్నవాడు అయినా తప్పిపోయాడు. అయితే ఈ రోజు తన భార్య వారి అత్తగారు చక్కగా సాక్ష్యం ఇచ్చారు. మారి మనసు మార్చుకొని కుటుంబంతో ఉండి ఈ రోజు బైబిల్ ప్రార్థన తప్ప వేరే ధ్యాస లేదు ఆయనకి.
అవును తండ్రి.
పని చేసుకుంటాడు, ఇంటికి వస్తాడు, తాగుడు లాంటిది ఏం లేదు, అన్ని దూరం వదిలేసి తన భార్యతో పిల్లలతో క్షేమంగా ఉన్నాడు.
అవును తండ్రి.
ఈ సాక్ష్యము, ఇలాంటి అలవాట్లు యవన కాలంలో చాలా మందికి ఉంటది. వివాహ జీవితాన్ని పాడు చేసుకుంటూ పిల్లలతో దూరం ఉండి స్నేహితుల మాటలని బంధుమిత్రుల మాటలు విని లోకానుసారంగా ఉండి కుటుంబాన్ని పాడు చేసుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును తండ్రి. అవును తండ్రి. ఎస్. అవును ప్రభా.
కానీ నాదొక రిక్వెస్ట్, దయచేసి ఫ్యామిలీని నిర్లక్ష్యం చేయకండి. దేవుని దగ్గరికి వెళ్ళండి, పక్షాతాపము పడండి, మీ జీవితాన్ని దేవుని సమర్పించండి.
అవును. ఎస్.
ఈయన జీవితం మార్చినట్టు దేవుడు నీ జీవితాన్ని మార్చి, వీరి కుటుంబానికి సంతోషం ఇచ్చిన దేవుడు నీ కుటుంబానికి కూడా సంతోషం ఇచ్చి మీ బ్రతుకును కూడా బాగు చేస్తాడు.
అవును. అవును.
హల్లెలూయా. సో దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దయచేసి మీరు మీ అందుబాటులో ఉన్న సెల్ గ్రూప్కి వెళ్ళండి. ఫస్ట్ మీ సెల్ గ్రూప్ లీడర్తో మాట్లాడండి, మీకున్న అలవాటు వారితో మాట్లాడండి, వారు మీకోసం ప్రార్థన చేస్తారు. మీరు ఏ చర్చ్లో ఉన్నా పర్లేదు, మీ పాస్టర్లతో మాట్లాడండి, వాళ్ళు మీకు సహాయం చేస్తారు. ప్రతి సేవకుడు ఉన్నది సంఘం కట్టే బిజినెస్ కాదు, సంఘంలో ఉన్న ప్రతి ఆత్మలను బలపరచడానికి.
ఎస్.
కనుక మీరు బాగుండాలి అంటే మీ జీవితాలు పక్కన పెట్టి దేవుని దగ్గర సమర్పించుకోండి. ఈ చెడు బానిసతో కూడిన అలవాటును పెట్టి దేవుని మహింపరచండి, మీ ఫ్యామిలీ బాగుంటుంది. అమ్మ నేను చెప్పింది కరెక్టేనా?
కరెక్టేనా?
కరెక్టేనా? మారిండా?
మస్తు మారిండన్న,
మస్తు మారిండా? ఎంత మారిండు?
చాలా మారిండు.
చాలా మారిండు. ఎంత మారిండంటే ఒకరోజు తను పని చేసి కుటుంబాన్ని పోషించింది, ఈ రోజు ఈయనే పని చేస్తున్నాడు. అలా అని చెప్పేసి తన ఇంటికాడని కాదు, డ్యూటీ చూసుకుంటుంది, కానీ గొప్ప సాక్ష్యంను సంపాదించుకున్నాడు. నీకు కూడా అదే సాక్ష్యం దేవుడిస్తాడు. నీ గురించి సాక్ష్యం మాట్లాడడమే కాదు, రానున్న తరము కూడా నీ బిడ్డలు నీ గురించి మాట్లాడతారు. Amen. So go to the cell group, go to the church, don't go to the friends life. God bless you.